నమస్తే, Swaraj News కి స్వాగతం. వరంగల్ జిల్లాలో ఎప్రిల్ 27న నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ భారీ బహిరంగ సభను ఉద్దేశించి హనుమకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ సభాస్థలి ఏర్పాట్లపై మాట్లాడారు. తెలంగాణ ప్రజల 60 ఏండ్ల కలను సాకారం చేసింది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. ఒకే ఒక్కడిగా మొదలైన కేసీఆర్ తెలంగాణ కోసం తెగించి కొట్లాడారన్నారు. త్యాగాలు పోరాటాల ద్వారా తెలంగాణను సాధించిన నేత కేసీఆర్ అని 25 ఏండ్ల పాటు ప్రజల ఆకాంక్షల మేరకు బీఆర్ఎస్ పార్టీ పని చేసిందన్నారు. ఇక 14 ఏండ్ల పాటు తెలంగాణ కోసం కొట్లాడాం. 10 ఏండ్ల పాటు కేసీఆర్ నేతృత్వంలో నూతనంగా ఏర్పడిన తెలంగాణను దేశంలోనే నెంబర్ 1గా నిలిపిన ఘనత బీఆర్ఎస్ పార్టీది అన్నారు. దేశాన్ని తెలంగాణ వైపు చూసేలా చేసిన నాయకుడు కేసీఆర్ అని, స్వరాష్ట్ర ఉద్యమ సమయంలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రమంతా తిరిగి ఈ ప్రజల సమస్యలను తెలుసుకుని ప్రజల అభిష్టం మేరకు పనిచేయడం జరిగిందని గుర్తు చేశారు. ఎప్రిల్ 27న హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో లక్షలాది మందితో సభ నిర్వహించనున్నారు. మాజీ ఎమ్మెల్యే వడితెల సతీష్ బాబు మాట్లాడుతూ 25 ఏళ్ల సభ నిర్వహించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాం. రాష్ట్రం నుంచి వచ్చే ప్రజలందరికీ అసౌకర్యం కలగకుండా చూస్తాం. వాలంటీర్లను ఇప్పటికీ తీసుకోవడం జరిగింది. వాహనాలు, ఇతర పార్కింగ్ స్థలాలను గుర్తించడం జరిగిందన్నారు. సభకు పార్టీ శ్రేణుల అభిమానులు లక్షలాదిగా తరలివచ్చి విజయవంతం చేయాలని సతీష్ కుమార్ పిలుపునిచ్చారు.
ఇది పార్కింగ్, ఇదంతా పార్కింగ్. హనుమకొండకి వచ్చేటోళ్ళకు దాదాపు 500 ఎకరాల దాకా పార్కింగ్ ఇచ్చినాం. ఓకే. తర్వాత సిద్దిపేట నుంచి వెళ్ళిన కరీంనగర్కి వచ్చేటోళ్ళకు దాదాపు 500 ఎకరాల దాకా పార్కింగ్ ఇచ్చినాం.
సర్వే నెంబర్తో పాటు ఇస్తే మనం కరెక్ట్గా మార్క్ చేస్తాం.
ఈ పాయింట్స్ సిస్టంలో ఫిక్స్ చేసి పెట్టింది. ఈ పాయింట్స్ అంటే వెనక ఎంత జరిగితే అంత మంచిదని చెప్పండి, అంతే కదా. ఇటు గ్యాప్ వస్తుంది, గ్యాప్ వస్తే పార్కింగ్ ఎక్కువ ఉంటుంది అంతే.
స్టేజ్ ఎక్కడన్నా?
అనువుగా ఉండేది చూడండి అని చెప్పి ఆదేశం ఇవ్వగానే వెంటనే మరి ఎక్కడెక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. దీంట్లో భాగంగా మరి ఎల్కతుర్తి మండలం సెంటర్ లోపల 200-250 మీటర్ లోపలనే మనకు మంచి స్థలం కూడా దొరకడం జరిగింది. దాని గురించి మా రైతులను మేము కోరగానే వెంటనే మరి వారందరూ కూడా సహకరించి పార్టీ మీటింగ్ చేసుకోవాలని చెప్పి ముందుకు వచ్చి ఎన్ఓసి కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని సహకరించిన స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉన్న రైతులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ